హాయ్ అండి అందరికీ, ముందుగా గుడ్ మార్నింగ్. నేనైతే ఈరోజు సద్దు పొలానికి అయితే నీళ్లు కట్టడానికి అయితే వచ్చిన్నానండి. ఈరోజు అయితే మా చిన్న వాళ్ళ బోరు ఖాళీగా ఉందని మా చిన్న అన్న వాళ్ళని అడిగేసి నీళ్ళు అయితే వేస్తున్నానని సద్దు పొలానికి. నీళ్ళు వేస్తూ పొలంలో కర్రలు సరిగ్గా లేవు కదా, అదిగో అటు సైడు ఇటు సైడు కొద్దిగా చిక్కంగా ఉండే వాటిల్లో మధ్యలో కర్రలు అయితే తీసేసి ఇలా అయితే అక్కడక్కడొకటి అక్కడొకటి అయితే నాటేసాను. చూడండి, బాగా నాటానా? నాకైతే చేతైనంతలో ఆల్మోస్ట్ నాటానండి. ఇంకా అక్కడ మూల ఒక రౌండ్ అయితే కొరవు ఉంది, ఆ కొంచెం పారితే ఆ కొద్దిగా అయితే నాటాలి. అస్సలు వానదేవుడు కరుణిస్తే ఎంత బాగుంటుందో కదా అనిపిస్తుంది. నిజంగా వాన వచ్చి వాన చినుకులకు ఉన్నంత సతవ మనం ఇలా బోరేసి నీళ్ళు కట్టేంతలో ఏమి ఉండదండి. నిజంగా వానదేవుడు కరుణించి వానగాని వస్తే ఆ వాన చినుకు వల్ల ఎంత బాగా పొలం ఉంటుందంటే అంత బాగా పొలం ఉంటుంది. మనం నీళ్లు కడుతున్నాము కరెక్టేనే, కాకపోతే ఏంటంటే మనం నీళ్లు కట్టే సతవ కాడికి వాన చినుకు వల్ల వచ్చే సతవ ఎక్కువ అండి. పొలానికి గట్టిగా కూడా ఉంటుంది, తొందరగా కర్ర కూడా ఎక్కువ వస్తుంది, ఎన్నో రకాలుగా మేలుగా ఉంటుంది. ఇలా మనం నీళ్లు కట్టడం వల్ల ఏంటంటే ఎక్కడన్నా గుంతలు మెట్టలు ఉన్న కాడ కొన్ని కర్రలు అయితే చనిపోతాయి. అదే వానదేవుడు కరుణించింటే చిన్న కర్ర కూడా కష్టం తగలకుండా ఎక్కువ వచ్చేసి పైరు గొప్పగా అవుతుంది. ఇంతకైతే చాలా బీడుగా ఉండిందండి, లైట్గా అయితే నాటాను. ఇవి కర్రలన్నీ దేవుడి దయ వల్ల బతికి అన్నీ ఎక్కువ వస్తే మా పొలం నిండా కూడా సొత్త కర్రలు ఉంటాయి. ఓకేనా? ఓకేనండి, బాయ్ బాయ్.